బయట వర్షం పడుతుంది. సెంటర్కి వెళ్దామని బయటకు వచ్చాను బ్రదర్. అక్కడ కుక్క పిల్ల చచ్చిపోయి ఉంది. ఏంటని చూడటానికి వెళ్ళాను. నాకేదో డౌట్గా ఉంది బ్రదర్. తీరా చూస్తే అది చనిపోయి ఉంది.
కొంచెం ఘనంగా మాట్లాడు.
అది ఏంటో చనిపోయిందో లేదని చూశాను బ్రదర్. మొత్తానికి చనిపోయి ఉంది. అరే కుక్క పిల్ల చనిపోయింది అని అనుకున్నాను బ్రదర్ నేను. నాకు చాలా బాధ అనిపించింది. దీన్ని నేను తీసుకెళ్ళి ఎక్కడన్నా పడేసి వద్దామని అనుకున్నాను బ్రదర్. కొంచెం దానికి వెళ్ళి చూస్తున్నాను నేను. రోజు మా బజార్లో తిరిగేవి ఇవి రెండు. అది ఎదుర్కొన్న ఆంటీ గారు, బాబు ఈ కుక్క పిల్లని ఎక్కడైనా పడేసి నీకు ఆ పుణ్యం ఎప్పటికీ ఉంటుంది అని చెప్పారండి. అలాగే చేస్తాను ఆంటీ గారు అని నేను చెప్పానండి. ఆంటీ గారు నాకెళ్ళి చూసి నవ్వుతున్నారు. మా బజార్లో వాళ్ళు కూడా చూసి నవ్వుతున్నారు. కానీ నేను అలాంటివి ఏం పట్టించుకోలేదు. చనిపోయింది కుక్క పిల్ల, దాన్ని తీసుకుపోయి బయట పారేయాలనుకున్నాను నేను. ఇప్పుడు నాకు నా బండి కొన్న తీసుకుని నా బండికి తగిలిచ్చి ఊరు బయట పారేసేయాలని నేను బండికి తగిలిస్తున్నాను బ్రదర్. ప్రస్తుతానికి వచ్చేసాం ఇక్కడికి. ఈ కుక్క పిల్లల్ని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది బ్రదర్. చిన్న కుక్క పిల్ల కదా, చాలా ముద్దుగా ఉండేది కుక్క పిల్ల. ఇలా అవుతుంది అనుకోలేదు నేను. ఇలా పెట్టేశాను బ్రదర్. అయితే ఈ కుక్క పిల్ల చనిపోయినప్పుడు పెద్దలు అన్నారు, ఏదైనా పూలు అవి ఉంటే వేస్తే మంచిది బాబు అన్నారు. ఇక్కడ ఏదో గడ్డి పూలు ఏదో అగపడ్డాయి. అవి రెండు మొగ్గలు తీసేసి ఆ కుక్క పిల్ల మీద వేసి ఇదిగో ఇయ్యానండి పూలు.
అరే, ఈ గన్ను మీద ఎవరో ఒకటి అడిగేస్తారు తీసుకో.
ఆ కుక్క పిల్ల మీద వేసానండి. గౌరీదేవి చల్లగా చూడని దండం పెట్టుకున్నానండి. ఈ వీడియో.